హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to new Bharat Silk and Sarees. ఇది వచ్చేసి మన కొత్త బ్రాంచ్ అండి. అండ్ ఈ ఛానల్లో వచ్చేసి ఇప్పుడు దసరా కోసం చాలా అంటే చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసాం. ఒకే చీర ఖరీదులో మీకు రెండు చీరలు అయితే దొరుకుతున్నాయి కాబట్టి మిస్ అవ్వకండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. మన లొకేషన్ వచ్చేసి చాలా సింపుల్, మనకి గోపాల్ మార్కెట్ బిసైడ్ అయితే మన షాప్ లొకేషన్ ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. అండ్ ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ బల్క్లో కూడా మన దగ్గర ఆర్డర్స్ అవైలబుల్ ఉన్నాయి. కంపల్సరీ షాప్ విజిట్ అవ్వండి. వేరే రకాల చీరలు అయితే అవైలబుల్ ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి.
చూడండి, ఈరోజు వీడియోలో మనకి దసరా ధమాకా ఆఫర్ తీసుకొచ్చాను మీకోసం. చూడండి, శారీ అంతా మొత్తం లైట్ వెయిట్ శారీ ఉంటుంది. ఫుల్ ఆల్ ఓవర్ బ్రొకెట్ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. చీర అంతా ఇగోండి ఇలాగ చీర అంతా ఫుల్ డిజైన్. చీర అంతా ఫుల్ డిజైన్ వచ్చేసి మీడియం బార్డర్ వస్తుంది. చూడండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి చూసుకోండి. దీంట్లో కలర్ కాంబినేషన్ డిజైన్స్ కూడా చాలా మంచి మంచి ఐటమ్స్ ఇవి. యాక్చువల్గా మనకి దసరా వస్తుంది కాబట్టి దసరా ఆఫర్లో మంచి రీజనబుల్ ఐటమ్ కూడా ఉందండి. యాక్చువల్గా మనకి ఇది బయట అయితే మీకు 1200 1300 అమ్ముతారు. కానీ ఏంటంటే మన షాప్ వేవర్స్ కోసం ఓన్లీ 1099కి 2 శారీస్ అండి.
అండ్ చూడొచ్చు, దసరా ధమాకా ఆఫర్స్లో మనకి 1099 రూపాయలకి ఒక్కటి కాదు మనకి రెండు చీరలు అయితే దొరుకుతున్నాయి. అండ్ ఈ ఆఫర్ ప్రైజెస్ వచ్చేసి మన కొత్త బ్రాంచ్లో న్యూ భారత్ సిల్క్స్ అండ్ శారీస్ మనకి బిసైడ్ గోపాల్ మార్కెట్లో అయితే లొకేషన్ ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి, కంపల్సరీ మిస్ అవ్వకండి. 1099కి రెండు చీరలు దసరా ధమాకా ఆఫర్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇలాంటి ఆఫర్స్ ఇంకా చాలా వచ్చేసాయి.
ఈరోజు నెక్స్ట్ ఐటమ్ చూడండి, మొత్తం ఆల్ ఓవర్ బ్రొకెట్ శారీ ఇది. చూడండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ అంతా ఫుల్ డిజైన్. ఇందాక చూసిన దాని మీద కొంచెం హెవీ క్వాలిటీ అనమాట. ఇందాక చిన్న బార్డర్ చూపించాను మీకు, దీంట్లో లాంగ్ బార్డర్ వస్తుంది. దీంట్లో నుంచి మీకు అందరికీ సిల్వరు మీకు గోల్డ్ అయ్యి కాంబినేషన్ వస్తుంది. కానీ ఏంటంటే ఇది అంతా కాపర్ డిజైన్, చీర అంతా ఫుల్ డిజైన్ వస్తుంది. పళ్ళు కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది చూడండి. ఇది పళ్ళు, ఇది ఇక్కడ ఇదంతా పళ్ళు, శారీ అంతా పళ్ళు వస్తుంది. చూడండి, బ్రొకెట్ బ్లౌజ్. మీరు ఎంత వాళ్ళు 10,000 20,000 పెట్టినా బ్రొకెట్ బ్లౌజ్ రాదు. కానీ ఓన్లీ మనకి కూడా మంచి లో రేంజ్ ఐటెంలో కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ కలర్స్ చూడటం. ఇవి అన్ని కాంట్రాస్టే చూడండి, కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. డిజైన్లో మీకు ఇది ఒక డిజైన్ చూపిస్తున్నాను, ఇంకా డిజైన్స్లో కలర్స్ కూడా చాలా ఉంటాయి. డిజైన్స్ ఇవే కాకుండా చాలా డిజైన్స్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అన్ని రీజనబుల్ రేట్లో మంచి రీజనబుల్ ఐటమ్ ఇస్తాం మీకు. మనకి దసరా వస్తుంది కాబట్టి ఆఫర్లో ఉంది ఐటమ్ ఇది. యాక్చువల్గా మార్కెట్లో మీకు 1200 1300 రూపీస్ అమ్ముతారు ఇవి. కానీ ఏంటంటే మన షాప్లో ఓన్లీ 1249కి 2 శారీస్ అండి.
అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్లో 1249 రూపాయలకి ఒక్కటి కాదండి మనకి రెండు చీరలు దసరా కోసం లైట్ వెయిట్లో ఫ్యాన్సీ పట్టు శారీస్ లిమిటెడ్ ఆఫర్ ఉంటుంది. ఇది వచ్చేసి మన కొత్త బ్రాంచ్, సెకండ్ బ్రాంచ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. కంపల్సరీ ఈ షాప్ కూడా విజిట్ అవ్వండి. అండ్ మనది ఫస్ట్ బ్రాంచ్ కూడా మనకి Association Building పక్కన 3-4 బిల్డింగ్ ఉంటుంది. అందులో కూడా మనకి దసరా ఆఫర్స్ నడుస్తున్నాయి. అండ్ ఇవి కూడా మిస్ అవ్వకండి, ఎందుకంటే ఇలాంటి ఆఫర్స్ ఓన్లీ దసరాలోనే దొరుకుతాయి కాబట్టి కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. హైదరాబాద్లో అయితే ఓలా ఊబర్ ఫెసిలిటీ ద్వారా విత్ ఇన్ 1 or 2 అవర్స్లో అయితే మీకు ఆర్డర్స్ బుక్ అవుతాయి.
చూడండి, ఈరోజు ఐటెంలో నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఈరోజు వీడియోలో నెక్స్ట్ ఐటమ్ చూడండి, మంచి లైట్ వెయిట్ ఐటమ్ చూపిస్తున్నాను మీకు.
ఇది చూడండి, శారీ అంతా ఫుల్ డిజైన్ వస్తుంది. చూడండి, చీర అంతా ఫుల్ డిజైన్. ఇదిగోండి, ఇది పళ్ళు. ఇది చూడండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఫుల్ డిజైన్. ఇదిగోండి, చీర అంతా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి మీకు ఇందాక కాపర్ చూపించాను, దీంట్లోనే gold combination and silver combination look అన్ని చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ కూడాను. చూడండి, రేంజ్ కూడా మంచి రీజనబుల్ రేంజ్ ఇస్తాను మీకు, ఓన్లీ ఛాలెంజ్ రేట్ అనమాట మీకు ఇవి. చూసుకునే కలర్స్ కూడా మంచి డిఫరెంట్ కలర్స్, కలర్స్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్ చార్ట్ ఉంటాయి, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. చూడండి, చాలా చాలా అంటే మంచి మంచి కలర్ కాంబినేషన్స్, చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. మన యాక్చువల్ మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీరు ఓన్లీ ఒకసారి మీకు 1500 ఆ రేట్లో అమ్ముతూ ఉంటారు శారీ కూడా. కానీ ఏంటంటే మన షాప్లో మన వ్యూవర్స్ కోసం ఓన్లీ 1259కి 2 శారీస్.
అండ్ చూడొచ్చు, మన న్యూ భారత్ సిల్క్స్ అండ్ శారీస్లో ఆఫర్స్ అంటే ఆఫర్స్ నడుస్తున్నాయి. ఓన్లీ 1259, 1259కి ఒక్కటి కాదండి, మీకు రెండు చీరలు అయితే దొరుకుతున్నాయి దసరా ధమాకా సేల్లో. అండ్ ఈ ఆఫర్స్ మిస్ అవ్వకండి. కంపల్సరీ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో ఎవరైనా సరే పెళ్ళిళ్ళకి ఎవరైనా షాపింగ్ చేస్తున్నారంటే కంపల్సరీ మన పేజ్ ఒకసారి రెఫర్ చేయండి, ఎందుకంటే చాలా ఆఫర్స్ వస్తాయి. మీరు లాస్ట్ వీడియోస్ కూడా చూడండి. అంటే ఒక చీర కొంటే ఒక చీర ఉచితం, ఆ వెరైటీస్ నడుస్తున్నాయి. అండ్ ఇప్పుడు చూడండి, ఒక చీర కొంటే ఒక చీర ప్రైస్లోనే మీకు రెండు చీరలు దొరుకుతున్నాయి మన దగ్గర. ఇలాంటి ఆఫర్స్ ఓన్లీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం కాబట్టి కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా లాస్ట్ వరకు చూడండి, ఇంకా ఇంకా సస్పెన్స్ ఐటమ్స్ చాలా వచ్చేసాయి మన దగ్గర.
చూడండి, నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇందాక మీకు అంత లాంగ్ బార్డర్ చూపించాను, కానీ ఏంటంటే కొంచెం చిన్న బార్డర్ అనమాట, స్మాల్ బార్డర్ వస్తుంది. చూడండి, శారీ అంతా ఇలా వస్తుంది, ఫుల్ ఆల్ ఓవర్ బూట, చీరంతా ఆల్ ఓవర్ బూటా వస్తుంది. స్మాల్ బార్డర్ వస్తుంది. లాస్ట్ ఎండింగ్ వరకు ఆల్ ఓవర్ బూట, లాస్ట్ వరకు బూటా ఉంటుందండి ఇది. దీని పళ్ళు చూస్తే ఎంత గ్రాండ్గా ఉందో, పళ్ళు కూడా చాలా సింపుల్ అండ్ డీసెంట్గా ఉంది. బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ అందుకు దీనికైతే మీటర్ బ్లౌజ్ ఉంటుంది. మీకు ఛాలెంజ్ మీద చెప్తున్నాను, మీటర్ బ్లౌజ్, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది శారీకి మొత్తం. చూడండి, కలర్స్ కూడా మంచి డిఫరెంట్ కలర్స్ ఇవన్నీ. ఇలా చూడండి, కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ వస్తాయి మొత్తం. ఇలా చూడండి, ఇంకా చూడండి, కలర్స్ కూడా మంచి రీజనబుల్ కలర్ చార్ట్ కూడా మంచి చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. డిజైన్స్ కూడా చాలా ఉంటాయి దీంట్లో. ఇప్పుడు దాకా మీకు ఏంటి ఒక డిజైన్ చూపించాను, ఈ రేంజ్లో మనకి ఇంకా డిజైన్స్ కూడా చాలా చాలా ఉంటాయి. యాక్చువల్గా మార్కెట్ మనకేంటి మంచి రీజనబుల్ రేట్ అంటే 1349కి 2 శారీస్ అండి,
అండ్ చూడొచ్చు, మనకి ఇప్పుడు దసరా ధమాకా ఆఫర్లో మనకు ఓన్లీ 1399, 1349, 1349 రూపాయలకి ఒక్కటి కాదు మన దగ్గర రెండు చీరలు అయితే దొరుకుతున్నాయి.
1349.
అండ్ ఈ ప్రైజెస్ వచ్చేసి స్పెషల్లీ మన new Bharat silks and sarees branch viewers కోసం మాత్రమే కాబట్టి కంపల్సరీ ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ ఈ ఐటమ్ కూడా స్క్రీన్ షాట్ తీయండి, చాలా మంచి ఆఫర్లు అయితే దొరుకుతాయి.
నెక్స్ట్ ఐటమ్ అండి, చీర అంతా మొత్తం లైట్ వెయిట్ ఐటమ్ వస్తుంది, ఆల్ ఓవర్ బూట. చూడండి, చీర అంతా బూటా వస్తుంది మీకు. ఇది పైథానీ బార్డర్ చూసారు ఎంత గ్రాండ్గా ఉందో, కలర్ కాంబినేషన్ అంతా ఫుల్ గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇది చూడండి, ఆల్ ఓవర్ బూట. ఇగోండి, ఇగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. చీర అంతా మొత్తం ఇలా డిజైన్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కలర్స్ చూస్తుంటే కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి చూడండి. ఇగోండి, ఇగోండి, ఇవన్నీ కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ వస్తాయి మొత్తం అంతా. మీకు దీంట్లో కొన్ని కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను. ఇంకా కలర్స్ అంటే కలర్స్ కూడా చాలా ఉంటాయి దీంట్లో. యాక్చువల్గా మన మార్కెట్ ప్రైస్ అయితే మేము చాలా రేట్ ఎక్కువ ఉంటుంది, కానీ మన షాప్లో ఓన్లీ 1399కి 2 శారీస్ అండి.
అని చూడొచ్చు, కేవలం మనకి 1399 రూపాయలకి రెండు చీరలు, ఒక్క చీర ప్రైస్లోనే మనకి రెండు చీరలు దొరుకుతున్నాయి. అండ్ స్పెషల్లీ ఇది వచ్చేసి మన కొత్త new Bharat silk and sarees viewers కోసం మాత్రం కాబట్టి ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్, దసరా, పెళ్లి సీజన్, ఇంకా మన ఫెస్టివల్ సీజన్స్ కూడా ఉన్నాయి. అందులో కూడా మీకు ఆఫర్స్ దొరుకుతూనే ఉంటాయి కాబట్టి కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.